రాష్ట్రంలో ఇప్పుడు ప్రజల పరిస్థితి ఏమైపోయిందంటే రెంటికి జడ్డ రేవడైపోయినట్టు, ముందు నుయ్యి వెనక్కి గొయ్యి. రాజకీయంగా ఏదైనా ఒక పార్టీకి సపోర్ట్ చేద్దాం, లేదంటే ఒకళ్ళకి సపోర్ట్ చేద్దాం అంటే తీరా ఓట్లు వేసిన తర్వాత వాళ్ళు మా ముందు మాట్లాడిన మాటలు వాళ్ళ తర్వాత చేసే పనులకి అసలు సంబంధం లేకుండా అయిపోతుంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి అయితేనే అనుభవజ్ఞుడు, ఈయన బాగా పనిచేస్తాడని చెప్పి ఆయనకి ఓట్లు వేస్తే ఆయన ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకోవడంలో విఫలమైపోయాడు. ఎంతసేపు అమరావతి పోలవరం, అమరావతి పోలవరం, అమరా అమరావతి పోలవరం అని చెప్పి మిగతా రాష్ట్రాన్ని పట్టించుకోకుండా అటు అమరావతిని ఇటు పోలవరాన్ని రెండింటిని పూర్తి చేయలేకుండా ప్రజల విశ్వాసాన్ని కోల్పోయి ఆయన పదవిచ్యుతుడు అవ్వాల్సి వచ్చింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి. వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగితే సరే ఎలాగో ఆయన ఫెయిల్ అయిపోయాడు, ఆయన ఆయన అనుభవజ్ఞుడు అని చెప్పి ఆయనకు అవకాశం ఇస్తే ఆయన ఫెయిల్ అయిపోయాడు. సరే ఈయన కుర్రాడు ఒక్క ఛాన్స్ అంటున్నాడు, ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దాం, వాళ్ళ నాన్నలాగా పేరు తెచ్చుకుంటా అంటున్నాడు అని చెప్పి బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే ఆయన కూడా బటన్ నొక్కడం తప్ప మిగతా రాష్ట్రం యొక్క అభివృద్ధిని పట్టించుకోలేదు, రోడ్లు పట్టించుకోలేదు. ఇక అసలు దేవాలయాల మీద దాడులు, ఆ మనుషుల మీద వెనకబడిన వాళ్ళు, దళిత వెనప వెనకబడిన వర్గాలు, దళితుల మీద దాడులు, రాష్ట్రం అంతా పూర్తిగా అల్లకల్లోలంగా అయిపోయింది ఐదు సంవత్సరాలు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సరే ఏదో మూడు పార్టీలు కలిసి అంటున్నారని చెప్పి మళ్ళీ సరే కూటమి అని చెప్పి మళ్ళీ వీళ్ళకే చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం సారీ ఈ తెలుగుదేశం నాయకత్వంలో మళ్ళీ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. చంద్ర జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతైతే మెజారిటీ ఇచ్చారో అంతకన్నా అద్భుతమైన మెజారిటీ ఇచ్చి గెలిపించారు ఈసారి. జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు చెప్పిన మన్ని ఫెయిల్ అయిపోయావు అబ్బాయి, మీ నాన్నలాగా పేరు తెచ్చుకోలేకపోయావు, రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేసావు, బటన్ నొక్కడం తప్ప అభివృద్ధి అనేది మొత్తం పక్కన పెట్టేసావు, లిక్కర్ తీసేస్తాను రాష్ట్రంలో అని చెప్పి ఆ లిక్కర్ మీద మొత్తం డబ్బులన్నీ సంపాదించావు, రాబోయే రోజుల్లో లిక్కర్ కూడా నువ్వు ఇప్పుడే అప్పులు తెచ్చేసావు కాబట్టి నువ్వు పరిపాలనకు పనికిరావు అని చెప్పి ఆయన తీసి పక్కన పెట్టి మళ్ళీ తెలుగుదేశం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని తీసుకొస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ తప్పులు అయితే చేశారో ఇప్పుడు మళ్ళీ అదే తప్పులు కంటిన్యూ చేస్తున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ఉచిత పథకాలు ఇస్తే ఇదేదో శ్రీలంక అయిపోతుంది, మన రాష్ట్రం నాశనం అయిపోతుంది, శ్రీలంకలాగా అయిపోతుంది అని చెప్పి చెప్పి ఇప్పుడు ఆయన కన్నా ఎక్కువ ఉచిత పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత పథకాలు ఇస్తే శ్రీలంకలాగా నాశనం అయిపోయే రాష్ట్రం, చంద్రబాబు నాయుడు గారు సారీ జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత పథకాలు ఇస్తే ఈ శ్రీలంకలాగా నాశనం అయిపోయే రాష్ట్రం, చంద్రబాబు నాయుడు గారు ఉచిత పథకాల్లో అంతకన్నా ఎక్కువ డబ్బులు ఉచితంగా ఇస్తే మాత్రం ఆయన అమెరికాలాగా అభివృద్ధి చెందుతుందా? ఏంటా లాజిక్? పోటీలు పడి మరి ఉచిత పథకాలు ఇచ్చారు. అప్పుడేమో శ్రీలంక అన్నారు, ఆయన పాపం జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా విమర్శించారు. ఇప్పుడు అంతకన్నా ఎక్కువ ఉచిత పథకాలు ఇస్తున్నారు. రాష్ట్రం అభివృద్ధి అనేది ఏంటనేది అర్థం కాని పరిస్థితి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అప్పుడేమో అమరావతి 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 అని చెప్పి అమరావతిని చేయడంలో ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు వచ్చి సంవత్సరంన్నర అయింది. సంవత్సరంన్నరలో కూడా అమరావతిలో అభివృద్ధి ఎంత ఉందా అంటే ఇప్పుడిప్పుడే మొదలవుతుంది, జస్ట్ ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. మొన్న కూడా మళ్ళీ వర్షానికి మొత్తం అదంతా మునిగిపోవడం, దాంతో మళ్ళీ మునిగిపోతుంది బాబు అని చెప్పి ఇప్పుడు ప్రతిపక్షం గగ్గోలు పెట్టే పరిస్థితులు. వాస్తవానికి అది కాదనుకోండి, మా నీళ్లు నిలవడం అనేది ఇంకా ఆ కాలువల వ్యవస్థ అవన్నీ రెడీ అవ్వలేదు కాబట్టి అయిన తర్వాత ఏంటనేది మాట్లాడచ్చు. అంటే సంవత్సరంన్నర తర్వాత కూడా అమరావతి అభివృద్ధి ఇంకా పూర్తిగా కనిపించట్లేదు అసలు ఏమి, ఇంకా టోటల్గా ప్రారంభ దశలోనే ఉంది. ఆ పక్క పోలవరం ఏమైనా అవుతుందా అంటే పోలవరం దాన్ని ఎంత చేసినా కూడా అది ముందుకు కదులుతున్న దాఖలాలు ఎక్కడా కనిపించట్లేదు. అమరావతి ఇంకా ప్రారంభ దశలోనే ఉంది, పోలవరం ఏమో అది ఏం జరుగుతుంది అనేది అర్థం కాని పరిస్థితిలోనే ఉంది ఇప్పటికైనా సంవత్సరంన్నర తర్వాత కూడా. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత సక్సెస్ అయిందని అంటే ఏం కనబట్ల. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో అయితే ఆయన అయితే టీడీపీకి ఓట్లు వేయాల్సి వస్తుంది, టీ అక్కడేమో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, లేదా ఆయన కాదనుకుంటే వైసీపీకి వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆయన ఫెయిల్ అయిన ముఖ్యమంత్రే, ఈయన ఫెయిల్ అయిన ముఖ్యమంత్రి. ఈ ప్రజలు నువ్వు పనికిరావు, ఫెయిల్ అయిపోయావు అని చెప్పి రెండు వేల పద్నాలుగులో నువ్వు పనికిరావని పక్కన పెట్టిన చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ తీసుకురావాల్సి వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కోపం వస్తే మళ్ళీ నువ్వు పనికిరావు అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో పక్కన పెట్టేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ తెచ్చుకోవాల్సిన పరిస్థితి. వీళ్ళిద్దరూ తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదా అనేది ఇప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ మార్క్ అవుతోంది. ఎందుకంటే ఆయన పనికిరాడని పక్కన పెట్టాల్సిన పరిస్థితి, ఈయన పనికిరాడని పక్కన పెట్టాల్సిన పరిస్థితి నుంచి మళ్ళీ ఆయన కాదు ఈయన్ని, ఈయన కాదు ఆయన్నే తెచ్చుకోవాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ ఓటర్లు చేరిపోయారంటే నిజంగా విచారించాల్సిన విషయం.
అందుకని ప్రత్యామ్నాయాలు ఉండాలి. ఎప్పుడు కూడా ఓటర్కి ప్రత్యామ్నాయాలు ఉండాలి. ఎప్పుడు వాడు కాదు వాళ్ళు కాదే వీళ్ళు, వీళ్ళు కాదే వాళ్ళు అనే పరిస్థితి కాకుండా ఇంకా ఎక్కువ మూడో ప్రత్యామ్నాయం కూడా ఉండాల్సిన అవసరం కనపడుతుంది ప్రస్తుతం పరిస్థితిలో. ఖచ్చితంగా మూడో ప్రత్యామ్నాయం ఉంటే వాళ్ళని కూడా ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు పనికిరాని పక్కన పెట్టేసిన వాళ్ళే మళ్ళీ తెచ్చుకోవాల్సి మళ్ళీ తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇష్టం ఉన్నా లేకపోయినా వీళ్ళిద్దరిలోనే ఎవరో ఒకళ్ళని, ఇంకే మూడో ఆప్షన్ లేకపోబట్టి వీళ్ళ వీళ్ళిద్దరిలోనే ఎవరో ఒకరిని తెచ్చుకోవాల్సిన పరిస్థితి. సో ఖచ్చితంగా ఇప్పుడు మూడో ఆప్షన్ కోసం, మూడో తృతీయ ప్రత్యామ్నాయం కోసం ఖచ్చితంగా ఆలోచించాల్సిన పరిస్థితులే కనబడుతున్నాయి. ఈ మూడో ప్రత్యామ్నాయం అనేది సమర్థవంతమైన ప్రత్యామ్నాయం వస్తుందా రాదా ఏంటి తెలియదు. వస్తే అది అటువైపు కూడా కొంత ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మూడో ప్రత్యామ్నాయం సమర్థవంతంగా ఉంటుందా లేదా అనేది కూడా మళ్ళీ తర్వాత అంశం. అప్పుడు ముగ్గురులోనూ ఇప్పుడు వీళ్ళిద్దరిని మనం కాదని మనం పక్కన పెట్టాం, దానికన్నా ఈ మూడో ప్రత్యామ్నాయం బెటర్ అవుతుందా అవదా అనేది ఆలోచించడానికి ఓటర్కి ఒక అవకాశం. ఒకవేళ అప్పుడు మూడో ప్రత్యామ్నాయం కన్నా వీళ్ళిద్దరిలోనే ఎవరో ఒకళ్ళు బెటర్ అంటే మళ్ళీ వీళ్ళలోనే తెచ్చుకుంటారు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఒక సమర్థవంతమైన మూడో ప్రత్యామ్నాయాన్ని ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత ఈరోజు అసలు ప్రజల మీదే ఉందేమో అనిపిస్తోంది. ప్రజల్లో నుంచే మళ్ళీ ఎవరో ఒకళ్ళు మూడో ప్రత్యామ్నాయంగా రావాలేమో. ప్రజల్లోంచి ఒక సమర్థవంతమైన నాయకత్వంతో మూడో ప్రత్యామ్నాయాన్ని వస్తే దాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం కూడా ప్రజల్లోంచి వస్తుంది. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఎవరైనా ఒక సమర్థవంతమైన మూడో ప్రత్యామ్నాయం తీసుకురాగలుగుతారా ఈ రాష్ట్రంలో? ఇంకొక ఆప్షన్ని ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇస్తారా ఇవ్వరా? ఇప్పుడున్న రాజకీయ నాయకులకి, ఇప్పుడున్న రాజకీయ పార్టీలకి భయపడి మూడో ప్రత్యామ్నాయాన్ని తీసుకురావడానికి కూడా ఎవరన్నా వెనక ముందులు ఆడతారా? ఏం జరుగుతుంది అనేది ఆలోచించాల్సిన అంశం. కానీ అవసరం అయితే ఖచ్చితంగా కనపడుతోంది. ఖచ్చితంగా మూడో ప్రత్యామ్నాయం అవసరం అనేది పరిస్థితులు చూస్తే కనిపిస్తుంది. లేదంటే ఇప్పుడు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద అందరికీ కోపం వచ్చింది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చుకోవాలా అనేది కూడా క్వశ్చన్ మార్కే కదా. ఆయన వద్దనే కదా ఇప్పుడు కేవలం పదకొండు సీట్లకి పరిమితం చేసి ఆయన పక్కన పెట్టింది. చంద్రబాబు నాయుడు గారిని కూడా గతంలో వద్దనుకునే కూడా పక్కన పెట్టింది. సో అందువల్ల ఖచ్చితంగా మూడో ప్రత్యామ్నాయం అవసరం. ఒక సమర్థవంతమైన నాయకత్వం కనుక మూడో ప్రత్యామ్నాయాన్ని తీసుకొస్తే ఆదరించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే thanks button. Thank you very much.